సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళకి మంచి స్టఫ్ ఇచ్చారు చిరంజీవి గారు. బ్రహ్మానందం గారి ఆడియో ఫంక్షన్లో నిన్న బ్రహ్మానందంని ఒక బూత్ మాట అన్నాడు. బ్రహ్మానందం గారికి చిరంజీవి గారికి ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల ఒకసారి ఎప్పుడో ఎయిర్పోర్ట్లో బ్రహ్మానందం గారిని చిరంజీవి గారు ఏడిపించడానికి ఓ పని చేశాడు. దాంట్లో భాగంగా ఇప్పుడున్న మేమ్స్లో వీడి ఎర్రిపప్ప ఎర్రి పుష్పం అనుకుంటారు కదా, అలా బ్రహ్మానందం ఎరుపు అని అని కంప్లీట్ చేసేసాడు అనమాట ఆ వర్డ్ని. ఆ వర్డ్ పలికినప్పుడు ఆ వెనకాల ఉన్న వెన్నెల కిషోరు, ఆ పక్కన ఉన్న వ్యక్తి, ఇటు సైడ్ బ్రహ్మానందం గారు, కర్మరా బాబు ఈయన ఏంటి ఇలా మారిపోయాడు, ఇలా మాట్లాడాడు అని నవ్వుకున్నారు. సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ ఓపెన్ చేసినా చిరంజీవి గారు ఇలా మాట్లాడారా అని. ఆ వర్డ్కి మీనింగ్ తెలుసా చిరంజీవి గారికి? చిరంజీవి గారు వాంటెడ్లీ అనలేదు. బ్రహ్మానందం గారి మీద చనువుతో ఆ మీమ్ గురించి అయితే తెలుసు, అలా వాడతారు, రెడ్ పుష్పం సంథింగ్ అట్లా వాడుతుంటారు కదా, అది చిరంజీవి గారికి తెలుసు. బ్రహ్మానందం గారిని ఆ వర్డ్ యూజ్ చేయాలని చేయలేదు. బ్రహ్మానందం గారి మీద అప్పట్లో జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు చేయడం కోసం అది వాడాల్సి వచ్చింది, ఆ మీమ్ని వాడాల్సి వచ్చింది. కంప్లీట్గా తిట్టాలని అయితే కాదు. ఇలా ఇంతకుముందు కూడా చాలాసార్లు చిరంజీవి గారు వాడారు. ఓ డ్యాన్స్లో ఓ ఆర్టిస్ట్కి తగలరాని చోట ప్రైవేట్ పార్ట్ మీద చేయి వేయడం జరిగింది. కీర్తి సురేష్ని అయితే కావాలనే చాలా చోట్ల హగ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇలాంటి జిమ్మిక్కులు చిరంజీవి గారు వయసుకు మించిన పనులు చేశాడు. కావాలనైతే కాదు, నేనేం చేసినా ఏముంది, నేను పెద్ద మనసుతోనే చేస్తాను అని అనుకుంటాడేమో. సో ఆడవాళ్ళ విషయంలో అలా చేశాడు, కానీ బ్రహ్మానందం గారి విషయంలో ఇలా చేశాడు. నేను సూటిగా చెప్పేశా మ్యాటరు. చిరంజీవి గారు ఎవరైతే ఉన్నారో, బ్రహ్మానందం గారి కొడుకు గౌతమ్ ఎవరైతే ఉన్నారో, ఆడియో ఫంక్షన్ ఏదైతే ఉందో అని సుత్తి చెప్పలేదు, నేను డైరెక్ట్గా పాయింట్ చెప్పేశా. Please subscribe my channel.